నమస్తే, నేను సిరి. ఈ మధ్యకాలంలో చూస్తున్నట్టయితే సినిమా ఇండస్ట్రీ కావచ్చు, అది యూట్యూబ్ నుంచి వచ్చిన వాళ్ళే కావచ్చు, మహిళల్ని వేధింపులకైతే గురి చేస్తున్న కేసులు అయితే ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు అంటే మొన్న జానీ మాస్టర్ వ్యవహారం ఇంకా అసలు ఏంటి అనేది ఇంకా చాలా మందిలో ఒక డౌట్ అయితే ఉంది. ఇంకా అది ముగియక ముందే ఇప్పుడు ఒక యూట్యూబర్, అంటే యూట్యూబ్లో సిరీస్లు చేసుకుంటూ ఇప్పుడిప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతున్న ఒక వ్యక్తి సినిమాలు మొన్న రీసెంట్గా చూసుకున్నట్టయితే కమిటీ కుర్రాలు అనే సినిమాలో తను పెద్దోళ్ళ క్యారెక్టర్గా వేసిన prasad behara గారు అమ్మాయిని వేధించిన ఈ విషయంలో ఆ అమ్మాయి అయితే తన మీద కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు మరి తను అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు ఇంతకీ ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు ఈ సొసైటీలో అమ్మాయి అంటే చాలా వరకు చిన్న చూపేమో అని అనిపిస్తుంది సార్. That ఇంకా ఇండస్ట్రీలో అయితే ఇంకా అమ్మాయిలు కదా, వీళ్ళు నోరు తెరిచి ఏది మాట్లాడలేదు, ఏది చెప్పలేరు, ఎందుకంటే అప్కమింగ్ కాబట్టి వీళ్ళు ఎదగాలంటే మేము ఇలా చేస్తే ఏ చేసినా కూడా ఓకే అయిపోతుంది అనుకుంటారేమో అని చెప్పేసి కొంతమంది ఒక టైప్లో బిహేవ్ చేస్తూ ఉంటే అది కరెక్ట్ అంటారా? అవన్నీ ఏం కాదు, అమ్మాయిలు కాబట్టి చెప్పుకోలేరు కాబట్టి మేము ఏం చేసినా నడుస్తుందని వీళ్ళు ఇలా చేస్తున్నారు అనుకోవాలి, ఏంటి అంటారు సార్ అసలు?
ఈ విషయంలో ఒక వెర్షన్లో మాట్లాడలేనమ్మా నేను. ఎందుకంటే అమ్మాయిలకి ఇట్లా జరుగుతున్న విషయం ప్రతి రంగంలోనూ, ప్రతి సెక్టార్లోనూ, ప్రతి స్ట్రీమ్లోనూ ఉంది ఇది. కాకపోతే ఇది ఒక అందమైన ప్రపంచం సినిమా అనేది కానీ, లేదా బుల్లితెర, యూట్యూబ్ ఏదైనా. సో ఇట్లా ఫెమిలియర్ అయినప్పుడు అందరికీ తెలిసిన ముఖాలు కాబట్టి మరి కొంచెం ఉత్సుకత ఎక్కువ ఉంటుంది. దానిలో ఇలాగని బయటకు రావచ్చు. ఒక విధంగా అమ్మాయిలు ఇప్పటికన్నా ఒకప్పుడు ఇంకెక్కువ సఫర్ అయ్యేవాళ్ళు. బట్ ఎవరిని చెప్పుకోలేక, ఎవరితో చెప్పుకుంటే సాల్వ్ అవుతుందో తెలియక మదన పడిపోతూ చాలామంది సూసైడ్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, చెప్పా చేయకుండా ఇంటి నుంచి పారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లాంటివి ఎవరిని అనలేక. సో ఇప్పుడు వీళ్ళ బయటికి ధైర్యంగా చెప్పగలుగుతున్నారంటే ఒకటి వాళ్ళ ఆత్మస్థైర్యం పెరిగింది, టెక్నాలజీ పెరిగింది. తోటి మగవాళ్ళు అందరూ చెడ్డవాళ్ళేనా? మంచికి సహకరించి నువ్వెందుకు నువ్వు కంప్లైంట్ ఇవ్వు, వాడి మీద చెప్పు, నేను ముందు నువ్వు వెనుకుంటా అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఉండబట్టే ఈరోజు వీళ్ళు బయటికి వస్తున్నారు కదా. సో మీరు అలా అంటే నిర్భయ ఘటనలు జరిగిన తర్వాత ఎక్కువగా ఏవైతే పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయో, లేదా అమ్మాయిల్ని అబ్బాయిలు మోసం చేయడం విషయం వెర్షను కాస్త రివర్స్ కూడా అయిందంట. తెలుసా మీకు విషయం?
రివర్స్ అంటే ఒక 49-51% కూడా వేసుకోండి పోనీ కనీసం చేంజ్ అవ్వడం.
సెక్షన్స్ అంటే సెక్షన్స్ కూడా చేంజ్ అవ్వడం వల్ల
వీళ్ళు రివర్స్గా వాళ్ళతో మొన్న రీసెంట్గా ఎవడు మరి సూసైడ్ చేసుకున్నాడుగా
అతుల్ మన బెంగళూరు అతన్ని చూసుకుంటే ఆయన 1.5 అవర్ వీడియో తీసేసి నా భార్య అంటే భార్య వల్ల ఎంత, వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఎంత ఇబ్బంది పడ్డాడో, డబ్బుల విషయంలో ఎంత తను సఫర్ అయ్యాడో, తను అంటే కేసుల గురించి అక్కడికి అంటే బెంగళూరు టు ఏదైతే తన కోర్టు అక్కడికి తిరగడం, అది ప్రతి ఒక్కటి వివరించి చెప్పడం.
కదా,
అంటే ఇక్కడ
మదన పడిపోయాడు. అంటే అంటే అదే చెప్పబోతున్నాను, రెండు వైపులా ఉంది కాదనట్టు.
ఈ రెండు వైపులా ఉంది ఇక్కడ.
అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా మళ్ళీ చాలా వెర్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏదైతే అమ్మాయి సమ్ ఎక్స్ నిర్భయ అనుకుందాం కాసేపు, నిర్భయ చట్టం వచ్చిన తర్వాత అటువంటి విషయాల్లో అక్కడ కూడా అమ్మాయి పేరుని ఈరోజు కూడా మనకు తెలియదు, అమ్మాయి ఎవరు, అమ్మాయి ఫోటో కూడా ఎవరు లీక్ చేయలేదు. సోషల్ మీడియాలో వచ్చినవి కూడా వైరల్ అయ్యగానే అవి ఒరిజినల్ కాదు. అసలు ఎవరైతే నిర్భయ చనిపోయారో ఆమెది అప్పటి నుంచి పేరు పెట్టకూడదు అనే ఒక సంస్కారవంతమైన మార్పు వచ్చింది. తర్వాత ఇలాంటివి ఎవరికి వచ్చినా కూడా నిర్భయ అని అంటున్నాం. ఇప్పుడు కూడా అమ్మాయి నిర్భయ అనుకుందాం కాసేపు. ఇక్కడ రెండు వెర్షన్స్. ఒకటి, మగబుద్ధి మ్యాక్సిమం అలాగే ఉంటుందని చాలామంది చెప్తుంటారు. ప్రతి దగ్గర కూడా అలాగా ఉన్నారు, ఇలాగా ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా. వెంటనే మగబుద్ధి అలాగే ఉంటుంది, పైగా ఇండస్ట్రీ అన్నాక హీరోయిజం హీరో బేస్ మీద నడుస్తుంది కాబట్టి మగవాళ్ళకే ఎక్కువ ఆధిపత్యం ఉంటుంది. దర్శకుల్లో కూడా 100లో 99 మంది దర్శకులు మగవాళ్ళే, ఆడవాళ్ళు డైరెక్టర్లుగా ఉన్న వాళ్ళు 1% ఉన్నారు. ప్రొడ్యూసర్స్ కూడా మ్యాక్సిమం మగవాళ్ళే, పర్సంటేజ్ తక్కువ కాబట్టి మగ ఆధిపత్యం, మగ చలామణి అయ్యే ఇండస్ట్రీ ఎక్కువ కాబట్టి ఈ అరాచకాలు ఇవి కామనే అనేవాళ్ళు ఉన్నారు. దాన్ని నొక్కి ఒక్కానించి ఆ అరాచకం వల్లే, ఆ మగ పెత్తనం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి వాదించే వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకో యాంగిల్లో అప్పుడప్పుడు ఎదుగుతున్న వాళ్ళ మీద ఊరికే అలాగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు జానీ మాస్టర్ విషయమే తీసుకోండి. ఎప్పుడో ఇంతకుముందు ఆమె మైనర్గా ఉన్నప్పుడు కూడా జరిగిందంట ఆమెకు నిర్భయ, ఆమె పేరు అనవసరం. మైనర్గా ఉన్నప్పుడు జరిగితే ఆవిడ ఎంతవరకు ఎందుకు చేసింది? మైనర్ మేజర్గా మారి కూడా 4-5 ఏళ్ళు అయిపోయింది ఆవిడ. మరి 5 ఏళ్ళు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేకపోయింది ఆవిడ? అంటే ఆయనకి నేషనల్ అవార్డు వచ్చిందనా, ఒక జాతీయ స్థాయి ఉత్తమ కొరియోగ్రాఫర్గా మారాడనా, లేదా ఈమెకి అవకాశాలు ఆయన చెడగొడుతున్నాడనా, లేకపోతే ఈమె అవకాశాలు ఆయనే తీసుకుంటున్నాడనా? కారణాలు ఎవరి వెర్షన్ వాళ్ళకు రీజనబుల్గా అనిపించవచ్చు. ఇక్కడ కమింగ్ టు the point, ఈ prasad behara ఈయన నాకు నిజంగా ఓపెన్గా చెప్తున్నా, కమిటీ కుర్రాళ్ళ సినిమా చూసినంత ఏదబ్బా ఈయన ఎవడు క్యాజువల్గా న్యాచురల్గా చేస్తున్నాడే, ఒక పెద్దోడా అంటే మన పక్కింట్లో ఊర్లలో అలాగే ఉంటారు, పెద్దోడా చిన్నోడా అంటారు ఇంట్లో ఇద్దరు ఉంటే.
లేదు మావోడు, మా పెద్దోడేట్రా, మా చిన్నోడేట్రా, ఇలా మాట్లాడుకుంటారు. సో ఆ సినిమా ఆద్యంతం పెద్దోడు అనే క్యారెక్టరే బాగా ఫెమిలియర్ అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి క్యారెక్టర్ బాగా ఇచ్చినా కూడా పెద్దోడు ఎలివేట్ అయినంతగా ఆయనకు ఒక హీరోయిన్ లేదు, ఏదో భారీగా ఒక క్యారెక్టర్ చేశారు తప్ప పెద్దగా ఆయన గురించి సాంగ్స్ లేవు. కానీ అలా గుర్తింపు తెచ్చుకున్నాడంటే ఎంత మంచి టాలెంటెడ్. అరే ఎవరైనా అని అంటే చెప్పారు, ఇతను యూట్యూబరు, మంచి ఫెమిలియర్ అయినా యూట్యూబ్లో ఈయన
మామిడాకులు అనే సిరీస్ అయితే 2 పార్ట్స్ వచ్చింది సార్.
వచ్చేసింది. దానికి తోడు ఆ టైమింగ్ కూడా అమ్మా చాలా క్యాజువల్గా ఏదో షూట్ జరుగుతున్నట్టు అనిపించదు, ఏదో వాళ్ళ ఇంట్లో జరుగుతున్నది కెమెరా పెట్టారేమో సీక్రెట్గా, ఇది బిగ్ బాస్ టైప్లో అలా అలా అబ్బా బాగా చేశాడా. సో అలా చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఇదిలోకి వచ్చిందా. మీరు ఈ మధ్యకాలంలో చూడండి, ఎవరికైతే ఒక్కసారిగా హైప్ వస్తుందో ఇమీడియట్గా ఇట్లాంటివన్నీ బయటకు వస్తున్నాయి.
అంటే హైప్ రావడం వల్ల ఓకే ఈయన బాగుపడుతున్నాడు కాబట్టి ఈయన చేసిన ఏవైతే తప్పుడు పనులు ఉన్నాయో అవి బయట పెట్టాలనుకుంటున్నారా, లేకపోతే
అది కూడా అయ్యుండొచ్చు. ఇప్పుడు జనరల్గా నాకు నా ఆలోచన పరిధికి, నా చిన్న బ్రెయిన్కి నాకు తట్టింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూడండి, ఒక దగ్గర ఒక కుక్క కరిచి ఒక బాలుడు చనిపోయాడని అంటే నెక్స్ట్ 15 రోజులు ఇంకా దాని మీద న్యూస్ ఉంటుంది చూడండి. పలానా ఊర్లో ఒకేసారి కుక్క 9 మంది కరిచింది, పలానా దగ్గర ఇద్దరు ఆడపిల్లల్ని కుక్క కరిచి పారిపోయింది, పలానా దగ్గర పిచ్చి కుక్క ఇలా తిరుగుతుంది, ఇంక ఇదే న్యూస్ ఉంటుంది. అంటే అంతవరకు ఆ న్యూస్ ఎక్కడ కనపడలేదా, లేదా ఆ న్యూస్ హైలైట్ అయింది కాబట్టి దాన్ని అంత వైరల్ చేస్తున్నారా అనేది నాకు ఇప్పటికీ డౌటే. అలాగే ఏదైతే జానీ మాస్టర్ నెక్స్ట్ బన్నీ గారి కేసు చూసి చూడండి, ఆయన వెళ్ళాడు, అభివాదం చేశాడు, పాప దురదృష్టం అమ్మాయి చనిపోయారు, ఆవిడెవరో పెద్దవాడు చనిపోయారు. ఇంకా అది ఇప్పుడు ఆయనకి ఇంకా థియేటర్ నుంచి కూడా నరుక్కుంటూ వస్తున్నారుగా, థియేటర్కి సామాన్లు ఇచ్చి ఇప్పుడు నెక్స్ట్ చేయాలి అసలు.
ఇప్పుడు థియేటర్ని లైసెన్స్ కూడా రద్దు చేయాలి, థియేటర్ క్లోజ్ చేయాలని.
అంటే ఒక వెర్షన్లో ఇంకోటి ఎవడు అలా వచ్చి తప్పు జరగకుండా ఉండడం కోసం చెక్ పెట్టేలాగా ఉంది, ఇంకో వెర్షన్లో ఏంటి ఈ అంశం ఈయనకే చుట్టుకుంటుంది, ఏంటి ఈయనకి శాపం అన్నట్టు కూడా అనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఎవరు, షణ్ముఖ్ యూట్యూబరు
షణ్ముఖ్ అట్లనే పక్కింటి కుర్రోడు అతను కూడా మనం చూస్తే సాయి,
సాయి, ఆ తర్వాత ఆయన పేరు యూట్యూబ్ ఇంకో సాయి కూడా ఉంటాడు కమ్మా, ఆయన డబ్బు పేదవాళ్ళకి డబ్బులు పంచుతూ ఉంటాడు మొన్న ఈ మధ్యన, హర్ష సాయి, ఆయన కూడా ఇరుక్కున్నాడుగా.
హర్ష.
ఆయన ఎక్కడో దుబాయ్ వెళ్ళిపోయాడని, గోవా వెళ్ళిపోయాడని, తర్వాత వచ్చాడని, ఆయన
మొన్న కానీ జాఫర్తోని ఇంటర్వ్యూ చేశారు కదా.
ఆయనకి సపోర్ట్ చేసిన ఇంకొంతమంది యూట్యూబర్లు కూడా పోలీసు వాళ్ళు అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది.
అవును.
మనం చూసాం, నా మిత్రుడు కూడా ఒకరిని అరెస్ట్ చేశారు, పేరు అనవసరం చెప్తున్నాను. అంటే ఇట్లాంటివన్నీ కేసులు చూస్తుంటే పరిణామాలు ఒక విచిత్రంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నిజంగా తప్పు చేసుండొచ్చు, కాదనట్లేదు. ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు కూడా ఉన్నాయిగా.
రైట్
బ్లాక్మెయిల్ కూడా జరుగుతున్నాయిగా. దీనికి పూర్తి ఆధారాలు ఏంటి? కేసు నమోదు చేసినప్పుడు పూర్తి ఆధారాలు ఉన్నాయా? అవన్నీ ఉంటే అవి అవుతున్నాయా? నిజమేనా కాదా? ఈవెన్ రాజ్ తరుణ్ కూడా కదా, హీరో రాజ్ తరుణ్, ఇప్పుడు ఏమైందమ్మా ఇష్యూ?
రైట్
ఎందుకే ఆ అమ్మాయి ఆయన్ని దక్కించుకుందా లేదా?
ఇక్కడ మళ్ళీ
లేదా రాజ్ తరుణ్ కాంప్రమైజ్కి వచ్చారా? లేదా ఇంకా కేసు పెండింగ్లో ఉంది కాబట్టి మనం లైట్ తీసుకుంటున్నామా? లేదా మనమే మర్చిపోయామా? చెప్పండి.
అంటే అది కొన్ని రోజుల పాటు కొనసాగింది, అది డైలీ సీరియల్ లాగా.
కొనసాగింది. రాజ్ తరుణ్ విషయం అయితే కొంతమంది లేదు ఈ అమ్మాయి డబ్బుల కోసం ఇలా చేస్తుంది అనే వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన ఎవరో యాంకరు లైవ్లో మాట్లాడుతుంది, ఆయన కొట్టేసింది కూడా, నువ్వు ఎందుకు అలా బిహేవ్ చేసావంటే, అంటే ఎవరు తప్పులో వెళ్ళి చూపిస్తారు కొట్టేస్తారా? ఆన్సర్ లేనప్పుడే బూతులు వస్తాయి, ఆన్సర్ లేనప్పుడే చేయి చేసుకోవడం ఉంటుంది, చెప్పడానికి మాటలు లేనప్పుడు. సో అలాంటి సందర్భాల్లో ఇక్కడ ఎవరి గురించి మాట్లాడలేం.
రైట్.
నిజంగా బెహరా అనే వ్యక్తి, రమేష్ అని పేరు, ప్రసాద్, ఆయన నిజంగా తప్పు చేశాడా లేదా?
ప్రసాద్ అంటే ఆమె ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ ఏం జరిగింది, ఏంటి, తన బాడీ షేమింగ్ ఎలా చేశాడు, ఎలాంటి బూతులు మాట్లాడాడు అనేది కూడా ఆమె అంటే ఆ కంప్లైంట్లో ఆమె పొందపరచడం జరిగింది. సో దీంతోనే ఆయన మీద ఏ ఏ సెక్షన్స్ పెట్టాలో నాన్ బెయిలబుల్వి కూడా ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది.
మేబీ ప్రూఫ్స్ అయితే ఉండుంటాయి ఇప్పుడు.
అంటే క్రూ ముందు కూడా తనని అవమానించారని చెప్పేసి ఇక్కడైతే.
ఓకే, మరి అయితే అంత పక్కాగా ఆయన మీద కేసు వేశారంటే ఖచ్చితంగా ప్రూఫ్స్ లేకుండా చేతే ఉండదు. వాయిస్ రికార్డు, లేదంటే తోటి నాతో ఇలా అన్నప్పుడు పక్కన ఇంకోరిని ఎవరిని తీసుకొచ్చి ఇలా అన్నారు చూడండి, కావాలంటే ఈ పర్సన్ కూడా ఆయన టీంలోనే పనిచేస్తారు అని విట్నెస్ ఇవ్వడం ఏదో అయి ఉంటుంది.
రైట్.
అంటే ఇండస్ట్రీలో కూడా నేను చాలా సందర్భాలు చూశాను, కొంతమంది కొంచెం వల్గర్గా జోక్స్ చేయడం గట్రా చేస్తుంటారు షూటింగ్ టైంలో, గ్యాప్లో.
అవును.
నేను అంటే గతంలో కొన్ని సీరియల్స్ చిన్న చిన్న చేసినప్పుడు చూశాను. ఇలాగా వాళ్ళు సరే వాళ్ళు అలా లైట్ తీసుకుంటే ఓకే, లేదంటే ఇడేంటి ఇలా బిహేవ్ చేస్తానని చెప్పి యూనియన్లో కంప్లైంట్ చేయడం, ఇంకొంతమంది ఇంకా ముందుకొచ్చి ఇట్లా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఏమో వాస్తవాలు దేవుడు అంటారులేండి, దేవుడికే తెలియాలన్నట్టు చూద్దాం. మరి ఆయన ఎంతవరకు ఆయనకి శాపం వెంటాడుతుందా లేదా, ఇందులో ఏమైనా థ్రెటనింగ్ ఉందా ఆయనకి సెపరేట్గా, అందుకే ఇలా అమ్మాయి చేసింది అనేది మనం ఎవరి వైపు మాట్లాడలేం, ఎవరి వైపు చెప్పలేం, పూర్తి స్థాయిగా నిజాలు తెలిసే వరకు.
Right sir. Right sir. Right. Thank you so much sir.